Desember 19వ తారీఖు గురువారం రోజున ఇక కుంభరాశి వారి life tarnover కాబోతూ ఉంది. అంతేకాదు కుంభరాశి వారికి ఈ యొక్క అంటే Desember
చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నారా? అయితే శ్రీ శివపార్వతి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, సంతానం లేకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా శివపార్వతి ఆశీస్సులతో గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి. వారి సెల్ నంబర్ వచ్చి 9515466718.
19వ తారీఖు గురువారం నుండి బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరికి ఏ విధంగా కలిసి వస్తుంది, వీరి life ఎలా tarnover అవుతుంది, అంతేకాదు కుంభరాశి వారి యొక్క కష్టాలు ఎలా తీరిపోబోతున్నాయి, కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏమిటి, వారి యొక్క పూర్తి గోచార ఫలితాలు ఏమిటో పూర్తి సమాచారాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మేము ఏం చెబుతున్నామో మీకు అర్థం కాదు, కాబట్టి స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి వారికి ఈ సమయంలో జరిగేది ఇదే. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఇక ఈ కుంభరాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. వీరు మంచి వ్యక్తిత్వాన్ని పొంది ఉంటారు, ఇతరులకి అధికంగా గౌరవం ఇస్తూ ఉంటారు. అంతేకాదు ఈ యొక్క కుంభరాశి వారు గౌరవప్రదమైనటువంటి వ్యక్తులుగా పరిగణింపబడతారు. ఇతరులకి అధికమైనటువంటి రెస్పెక్ట్ని ఇస్తూ ఉంటారు. వీరు ఎప్పుడైనా సరే చాలా మంచి స్ట్రాంగ్ మెచ్యూర్ బ్రెయిన్తో ఆలోచిస్తూ ఉంటారు. అంటే దేనికి భయపడరు, వెనకడుగు వేయరు. ఎలాంటి ఆపద వస్తుంది అన్నా దానికి ఎదురెళ్ళే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఈ కుంభరాశి వారు ముందుకు సాగిపోయేటటువంటి లక్షణాన్ని పొంది ఉంటారు. అంటే ఎలాంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు. వీరిలో అధికమైనటువంటి మంచి లక్షణం ఏది అంటే ఇదే అని చెప్పుకోవచ్చు. అంటే వీరి విజయానికి కారణం కూడా అదే అని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ అతి త్వరగానే జీవితంలో ముందుకు సాగిపోతారని చెప్పుకోవచ్చు. అంటే అతి త్వరగానే జీవితంలో ఎదుగుతూ ఉంటారు. వీరి కళ్ళ ముందు అంటే ఇతరులు చూస్తూ ఉండగానే వీరు ఎదిగిపోతూ ఉంటారు. అందువల్ల వీరికి శత్రువులు కూడా అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే మేము ఎంత చేసినా మాకు ఇంత త్వరగా విజయం రావట్లేదు, వీరికెందుకు విజయం వస్తుంది అంటే వీరు చేసే పుణ్యాలని చెప్పుకోవచ్చు, దాన ధర్మాలని చెప్పుకోవచ్చు. దాన ధర్మాలు చేసే వ్యక్తిత్వం కలిగినటువంటి వారు. వీరి దగ్గర ఒక 5 రూపాయలు ఉంటే అందులో నుండి 2 రూపాయల వరకైనా లేదా రూపాయి వరకైనా దానం చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఉన్న దాంట్లో సహాయం చేయటంలో ముందుంటూ ఉంటారు. అధిక మొత్తంలో సహాయాన్ని చేయటానికి ఇష్టపడతారు. ఎవరైనా ఆపదలో ఉన్నారంటే అసలు వీరు అంటే వెంటనే రియాక్ట్ అవుతూ ఉంటారు. అంటే ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే రక్షించడానికి ముందుకు వస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు దాన ధర్మాలతో పాటు సహాయం చేసే గుణాన్ని, వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల వీరిపై ఉండే గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ గ్రహ దోషాలు అనేవి తొలగిపోయిన వెంటనే వీరు అదృష్టవంతులుగా మారిపోతూ ఉంటారు. అంటే అధిక త్వరగా అంటే వీరితో పాటే వర్క్ అంటే వీరితో పాటు చేసినటువంటి వ్యక్తులు విజయాన్ని పొందలేకపోవచ్చు. అంటే వీరి అంత త్వరగా విజయాన్ని పొందలేకపోవచ్చు. కానీ వీరు అతి త్వరగా విజయాన్ని పొందుతూ ఉంటారు. అది ఏమిటి అంటే దాన ధర్మాలే దానికి కారణమని చెప్పుకోవచ్చు. వీరు నాయకత్వమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఇతరులకి ఎక్కువ న్యాయాన్ని చేయటంలో ముందుంటారు. పరాయి వారైనా వారి సొంత వారైనా ఒకే న్యాయాన్ని చేస్తూ ఉంటారు. న్యాయం పట్ల మాత్రం ఎలాంటి కాంప్రమైజ్ కారు. తప్పుని తప్పే అని నిందించేటటువంటి ధైర్య సాహసాలను కూడా పొంది ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అంతేకాదు, కుంభరాశి వారిలో అధికమైనటువంటి ఉన్నతమైనటువంటి లక్షణంగా కూడా పరిగణించబడుతుంది ఈ రాశికి చెందినటువంటి. ఇక ఈ కుంభరాశి వారికి ఒక మంచి వ్యక్తిత్వం అంటే మంచి లక్షణం, దానివల్ల వీరు అతి త్వరగా ముందుకు సాగిపోతూ ఉంటారు. అంతేకాదు, ఇతరుల పట్ల గౌరవ మర్యాదల వల్ల సమాజంలో కూడా వీరికి అధికంగా గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. ఇక కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ సమయం అనుకూలంగా ఉంది. కుంభరాశి వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం కావచ్చు, అలానే కుంభరాశి వారికి ఇక ఉద్యోగపరంగాను విద్యాపరంగాను బాగుంటుంది. మనశ్శాంతి కూడా లభిస్తూ ఉంటుంది. ఈ సమయంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం గడుపుతూ ఉంటారు కుంభరాశి వారు. కుంభరాశి వారికి దైవానుగ్రహం, గ్రహాల అనుకూలత అధికంగా ఉంది. గ్రహాల అనుకూలత ఏ రాశి వారికి అధికంగా ఉంటాయో వారు ఖచ్చితంగా మంచి స్థాయిలో ఉంటారు అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి యొక్క జీవితంలో మంచి అంటే దేనికైనా చాలా మంచిగా ఉంది అని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపారం ప్రారంభించాలి అన్నా, విద్యా ఉద్యోగ పరంగానైనా ఇలా ఎలా చూసుకున్నా కుంభరాశి వారికి మంచి ఫలితం అయితే ఉంది. ఇక Desember 19వ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి అన్ని విధాలుగా మేలు జరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం వ్యక్తిగతం బాగుంటుంది. మనశ్శాంతిగా ఉంటారు, ప్రశాంతంగా జీవిస్తారు. ఆ రోజంతా కూడా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది. అంటే ఆడవారికి కావచ్చు, అంటే హౌస్ వైఫ్స్కి కావచ్చు, ఉద్యోగస్తులకి కావచ్చు, పనిలో భారం తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. ఇలా చాలా ప్రశాంతంగా ఫ్యామిలీతో గడపగలుగుతారు. పీస్ఫుల్ వాతావరణాన్ని గడుపుతారు. అంటే ప్రశాంతమైన వాతావరణాన్ని గడుపుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.